నమస్తే, welcome to hit T V. నేను నరేష్. రప్ప రప్ప నరుకుతాం, వారం రోజులుగా ఈ డైలాగ్ బాగా వింటున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు అల్లు అర్జున్ ఈ డైలాగ్ కొడితే, ఆంధ్రప్రదేశ్ పల్నాడు జగన్మోహన్ రెడ్డి యాత్రకు సంబంధించి ఆయన పల్నాడు విజిట్ చేసినప్పుడు అక్కడ ఫ్యాన్స్ మొత్తం ఈ రప్పరప్ప డైలాగ్ కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం వస్తే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో పల్నాడు నుంచి ప్రారంభం లాంటి డైలాగులు పోస్టర్లు వేసినారు. దీనిపైన అందరూ వ్యతిరేకిస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం దీన్ని సమర్థిస్తూ సెటరికల్గా మాట్లాడాడు. సినిమా డైలాగ్ కదబ్బా, మాట్లాడితే ఏమవుతుంది అని చెప్పి మాట్లాడాడు. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు సామాజిక విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, రప్పరప్ప డైలాగు రేవంత్ రెడ్డి ముందు అల్లు అర్జున్ కొట్టిన తర్వాత రెండు మూడు రోజులు వైరల్ అయింది. ఇది కాస్త ఆంధ్రాకి షిఫ్ట్ అయింది తెలంగాణ నుంచి. అయితే ఈ నేపథ్యంలో అక్కడ పల్నాడులో పోస్టర్లు మీరు చూసిండొచ్చు. పోస్టర్ల పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు ఒకలాగుంటే జగన్మోహన్ రెడ్డి సెటరికల్గా మాట్లాడాడు. సినిమా డైలాగ్ కదబ్బా, కొడితే ఏముంది అంటే గడ్డం ఇలా అనుకోవద్దు, గడ్డం ఇలా అనుకోవద్దు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి చాలా సెటరికల్గా మాట్లాడినాడు. ఏమంటారు దీనిపైన?
పోయే కాలం వస్తే అట్లాగే మాట్లాడతారు. పోయే కాలం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది, పోయాడు, పదకొండు మంది మిగిలారు.
వచ్చింది
ఇలాంటి చేష్టలు ఇలాంటి మాటలే మాట్లాడితే ఆ పదకొండు కూడా రావు ఈసారి. అంటే జనాలు ఓట్లేసి గెలిపించుకునేదే రపరప రపరప నరికించుకోవటానిక? ఏం మాటలు అయ్యి అసలు? అసలు ఇప్పుడు రాజారెడ్డి ఎందుకు వచ్చాడు? అసలు రాజారెడ్డి సీన్లోకి ఎందుకు వచ్చాడు? అసలు రాజారెడ్డి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి తాతగారు.
తాత అయితే మా అందరు నత్తిరేసి రుద్దుతావా నువ్వు మీ తాతని? అసలు మీ తాత చరిత్ర ఏంటి? మీ తాత ఎన్ ఎంతమందిని చంపించాడు? ఎలా చచ్చాడు? నలుగురిని చంపి చంపించినోడు చస్తాడు, ఇది చరిత్ర చెప్పిన వాస్తవం.
ఓకే.
నలుగురిని బతికించినోడు నాలుగు కాలాలు బతుకుతాడు, ఇది చరిత్ర చెప్పిన వాస్తవం. అంతేగాని నీలాగా ఇంకొక ఆయన ఎవరో మాట్లాడుతున్నాడు, పులి కడుపున పులే పుడుతుందంట. చాలామంది రాజుల కడుపున ఎదవలు పుట్టారు, ఇది చరిత్ర. ఒకసారి చరిత్ర చదువుకోవాలి ఆయన. పులి కడుపున పులి పుట్టిందంట. ఏంటి పులి? నాకు అర్థం కాదు. ఈ పులి ఏం చేసింది? ఈ పులి ధైర్య సాహసాలు ఏంటి? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకో చేసి డబ్బులు సంపాదించాడు. ఆ డబ్బులతోటి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చాక మళ్ళీ స్కాములు చేసి మళ్ళీ డబ్బులు సంపాదించాడు. ఇది ఈ పులి కడుపును పులి పుట్టిన పులి చేసిన పని ఇది. ఇది దీన్ని సమర్థిస్తున్నారు మేధావులు కొంతమంది.
ప్రజలు అది సమర్థించకనే కదా, ఇది పులి కాదు అనే కదా.
కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనాలు వస్తున్నారు.
అరే చెప్తా, అది కూడా చెప్తా, ఇది పులి కాదనే కదా రెండు వేల ఇరవై నాలుగులో ఇంటికి పంపించారు. సింహం సింగిల్ గా వస్తుందంటే సింగిల్ గానే పంపించారు. అసలు ఆ పదకొండు కూడా కాకుండా ఏ తొమ్మిదో వచ్చుంటే సింగిల్కి వచ్చినందుకు సింగిల్ డిజిట్ వచ్చింది అనేవాళ్ళు.
Why not one seventy five అన్నారు మేడం.
అదే అదే one not one seventy five అన్నందుకు పదకొండు వచ్చినాయి. అసలు అట్లా కాకుండా సింహం సింగిల్ గా వస్తుంది అన్నందుకు సింగిల్ డిజిట్ వచ్చి ఉంటే అయిపోయి ఉండేది, గొడవ వదిలిపోయేది. సరే, ఇంకోటి ఏంటన్నారు మీరు ఇప్పుడు?
జగన్మోహన్ రెడ్డి మన సత్తెనపల్లి పోయినా పల్నాడు పోయినా జనాలు విపరీతంగా వస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు ప్రభుత్వము.
జనాలు విపరీతంగా వస్తున్నారు, ఏ అంత సీనేం లేదు, అంత సీనేం లేదు.
జగన్ ఆపలేరు.
కానీ అక్కడ ఇప్పుడు ఆ ఏరియాలో పోటీ చేయాల్సిన ఎమ్మెల్యేకి టాస్క్ ఇస్తాడు మనోడు. మనోడు డబ్బులేం దిగడు బయటికి. వీళ్ళకి ఏవో లెక్కర్ కాంట్రాక్టో, ఇసుక కాంట్రాక్టో, మైనింగ్ కాంట్రాక్టో ఏదో ఒకటి ఇచ్చుంటాడు. సంపాదించుకున్నారు కదరా, ఖర్చు పెట్టండి అంటాడు.
ఓకే,
వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు జనాల్ని.
సో కొద్ది గొప్ప జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా సమీకరణ అంటారు.
సమీకరణే. పల్నాడులో అతనికి ఎంతో కొంత ఉంది, లేదని కాదు. ఉన్నప్పటికీ కూడా అంతమంది జనాలు వస్తున్నారు అంటే ఇవాళ నువ్వు చేసిన నిర్వాకానికి ఉపాధి లేదు. ఇంకా మొదలు కాల ఆంధ్రప్రదేశ్లో ఉపాధి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి అది చేసి ఇది చేసి ఆయన ఎంత హడావుడి చేసినా ఇంకా ఉపాధి మొదలు కాలే ఆ రాష్ట్రంలో. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనులు దొరకట్లా జనాలకి, పనులు లేకుండా ఉన్నారు జనాలు. మరి పనులు లేకుండా ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు నిజంగా ఉద్యోగము, నిజంగా వ్యవసాయము పని ఉంటే మీటింగులకు వస్తారా అండి? మీరు చెప్పండి. మీకు ఇక్కడ డ్యూటీ ఉంది, మీకు సెలవు ఇవ్వనన్నారు ఇక్కడ. మీరు కుబేరా సినిమా రిలీజ్ అయింది కదా అని వెళ్ళిపోతారా సినిమా డ్యూటీ వదిలిపెట్టి?
లేదు లేదు.
మీకు ఉద్యోగం ఇంపార్టెంటా, కుబేరా సినిమా ఇంపార్టెంటా?
ఉద్యోగమే,
ఉద్యోగం ఇంపార్టెంట్. ఆ ఏమి లేని వాళ్ళు కాబట్టి వచ్చారు అక్కడికి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతమంది డెస్పరేట్ కండిషన్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అది రాత్రికి రాత్రి రాదు, గత ఐదు సంవత్సరాల పాలన రిఫ్లెక్షన్ ఇది. పైగా నువ్వు వచ్చింది ఎవరి కోసం? నలభై కోట్లు రూపాయలు బెట్టింగ్ కట్టి నువ్వు గెలుస్తావని బెట్టింగులు కట్టి నలభై కోట్లు పోగొట్టుకుని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నోడి విగ్రహం పెట్టడానికి వచ్చావు నువ్వు. మొన్న తెనాలి వెళ్ళావు. తెనాలిలో ఎవడి కోసం వెళ్ళా?
గంజాయి.
గంజాయి దొంగలు వాళ్ళు. పోలీసులు చేసింది చాలా చాలా తప్పు.
అందులో డౌటే లేదు, పోలీసులకి ఆ హక్కు లేదు.
ఓకే.
కానీ వాళ్ళు దొంగలు. అది నీ పాలనా కాలంలో దొంగలు వాళ్ళు, నువ్వు తయారు చేసిన దొంగలు, నీ పాలన వైఫల్యం అది. వాళ్ళు దొంగలుగా అయ్యారు, రౌడీలు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళ మీద. పైగా వాళ్ళు నీ పార్టీ వాళ్ళు, వాళ్ళ వాళ్ళ గురించి నువ్వు వెళ్ళావు తెనాలి. నీకు సిగ్గుపోవట్లే అసలు? ఇట్లాంటి ఇట్లా నువ్వు అధిక ధరలకు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నావా, రాస్తారోకోలు చేస్తున్నావా, కలెక్టర్ ఆఫీసులు ముందుకే కలెక్టర్ని వెళ్ళి నిలదీస్తున్నారా నీ నీ పార్టీ వాళ్ళు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేస్తున్నారా ఉద్యోగాల కోసమో, రైతులకి ఎరువులు ఇవ్వమనో, లేకపోతే ఈ నీళ్ల కోసమో, పారిశుద్ధ్యం బాగోలేదనో, ఉద్యోగాల కల్పన కావాలనో, ఇంకోటో ఇంకోటో.
ఉద్యోగాల కోసం?
అసలు ఇక్కడ ప్రజలేరండి మీరు చేసే దాంట్లో. ప్రజల కోసం మీరేం చేస్తున్నారు? మీరు వెళ్ళింది నలభై కోట్లు జూదవాడినోడు కోసం వెళ్ళావు నువ్వు విగ్రహం పెట్టడానికి. గంజాయి ఏ ఏ పని చేతకాక గంజాయి అమ్ముకుని బతికి వీధి రౌడీలుగా తయారైన వాళ్ళని పరామర్శించడానికి నువ్వు వెళ్ళావు, పోలీసులు ఇలా చేశారనే పేరుతోటి. ఎస్, అందరం ఖండించాం పోలీసులు అలా చేసిన దానికి. అందుకని జగన్మోహన్ రెడ్డి మహానుభావుడికి ఎవరిస్తున్నారో కానీ సలహాలు, మీరు ఇలా అసలు ఎవరి సలహాలన్నా వింటాడంట్లే కానీ అది వేరే విషయము. ప్రభు సలహాదారులు అంటూ ఉన్నారు కానీ ఆ రోజుల్లో గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు జీతాలు తినటానికి పనికొచ్చారు తప్పితే ఇంక దేనికి పనికి రాలేదు. వాళ్ళేమి ఈయనకి సలహాలు ఇవ్వలేదు, ఈయనేమి వినలేదు ఇచ్చిన వాళ్ళ సలహాలు కూడా. అందుకని ఏది ఏమైనప్పటికీ ఆ రాష్ట్రం ఈరోజు నువ్వు ఇవాళ పాదయాత్రలు ఓదార్పు యాత్రలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే అది నీ వల్లే వచ్చింది. అది నువ్వు ఎంత తొందరగా గుర్తిస్తే నీలో జబ్బు నీకే తెలియాలి, పక్కోళ్ళకి ఏం తెలుస్తుంది?
పైగా ఆయన మాట్లాడిన మాటలు చాలా సెటరికల్ ఉన్నాయి.
చాలా రప్ప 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 అంటే అసలు అదేమంటే సినిమా డై నిజం డైలాగా?
సినిమా డైలాగ్ కదా, ఏమవుతుంది
నువ్వు అసలు ఒక రాజకీయ నాయకుడి అనుమానాల నోట్లోంచి నిజం డైలాగులు రావాలా, సినిమా డైలాగులు రావాలా? ఇక్కడ అల్లు అర్జున్ మాట్లాడిందే తప్పు, స్టేజ్ పైన హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
స్టేజ్ పైన. ఎట్లా అంటారు మేడం?
ఒక అవార్డు తీసుకోవడానికి నువ్వు వచ్చినప్పుడు ఇంకా సినిమాలో మంచి డైలాగ్ ఏదీ లేదన్నట్లు ఆ డైలాగ్ ఏంటి బాధ్యతారాహిత్యంగా? చిన్నపిల్లోడు మనస్తత్వం అనేది. సో వాడు అల్లు అర్జున్ అంటే చిన్నపిల్లోడు, ఏదో తెలిసి తెలియక మాట్లాడాడు, విమర్శల పాలయ్యాడు. ఆ విమర్శల పాలయ్యింది కూడా నువ్వు చూసావు. చూసి నువ్వెట్లా రాజకీయ నాయకుడు, నువ్వెంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడతావు? ఎవరిని చంపుతావు రెండు వేల ఇరవై తొమ్మిదిలో? అంటే చంద్రబాబు నాయుడు వేసేస్తావా, లోకేష్ వేసేస్తావా, ఎవరిని వేసేస్తావు? నాకు అర్థం కాదు. పైగా ఇంకొక మాట, ఆ కులం వాళ్ళందరూ ఆ పార్టీలోనే ఉంటారు ఎందుకో.
కమ్మ వాళ్ళు.
అసలు ఆ డైలాగ్ ఏంటి? నీ పార్టీలో కమ్మోళ్ళు లేరా? ఆ కమ్మోళ్ళతోనే కదా తిట్టించావు. అని వాళ్ళ పార్టీలో రెడ్లు లేరా?
అందుకని అన్నీ అసలు ఇంత రాజకీయ అజ్ఞాన్ని, చరిత్ర తెలియనోడిని, పైగా ఆయన గురించి మాట్లాడే పెద్ద పెద్ద విశ్లేషకులకు కూడా చరిత్ర తెలియదంటే నా నవ్వు వస్తుంది అసలు.
ఆయన ఆ రోజు ఆ మాటలు మాట్లాడేటప్పుడు కూడా ఫేస్ డిఫరెంట్గా ఉంది మేడం జగన్మోహన్ రెడ్డిది, సెటరికల్గా మాట్లాడినప్పుడు.
సెటైర్ లేదు, ఏమి లేదు, అదంతా మనసులోంచి వచ్చింది, కక్షలో నుంచి వచ్చింది.
అంతే.
నన్ను ఈ ప్రజలు ఓడిస్తారా, అవసరమైతే ఈ ప్రజల్ని ఓచుకోతకు వస్తా అన్నట్టుంది తప్పితే ఆయన ఎయిము చంద్రబాబు నాయుడిని అంటే ఇప్పుడు పోయినసారి గెలిపించినందుకు ఐదేళ్లు ఏడిపించావు కదా వాళ్ళని, పిచ్చి లెక్కరిచ్చో, ఇసుక అందకుండా చేసో, పనులు లేకుండా చేస్తే వాళ్ళు రాష్ట్రం దాటి వెళ్ళిపోయి వలస వెళ్ళిపోయి పది లక్షల రేషన్ కార్డులు ట్రాన్స్ఫర్ అయినాయండి, పది లక్షల గ్యాస్ కనెక్షన్లు ట్రాన్స్ఫర్ అయినాయి. మామూలు విషయం అనుకుంటున్నారా?
ఓకే
పది లక్షల గ్యాస్ కనెక్షన్ నేను ఇది నేను చెప్పేది కాదు, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చింది,
ఓకే
గ్యాస్ కంపెనీలో ఇచ్చిన రిపోర్ట్ ఇది. నేను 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 రాసింది కాదు, నేను చెప్పేది కాదు. ఇది మీ పరిస్థితి ఎలా ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ అసలు రాజారెడ్డి రాజ్యాంగం వస్తుంది అనటం వెనకమాల రాజారెడ్డి ఎప్పుడు పుట్టాడు, అప్పుడు రా అప్పుడు సామాజిక పరిస్థితులు ఏంటి, అప్పుడు ప్రజల పరిస్థితులు ఏంటి, ఈవేళ పరిస్థితులు ఏంటి? ఈ ఇప్పుడు మనం ఎక్కడున్నా ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. రాజారెడ్డి ఈరోజు బతికుంటే రాజారెడ్డికి వందేళ్ళు ఉంటాయి. వందేళ్ల క్రితం చలామణిలో ఉన్న వ్యక్తిని తీసుకొని వచ్చి నువ్వు ఇప్పుడు రేపొద్దున నేను ఇరవై తొమ్మిదిలో రాజారెడ్డి రాజ్యాంగం అమలు పరుస్తాను అంటే నువ్వెంత వెనకబడిపోయి ఉన్నావు అంటే నీకు తెలియకుండానే ఆ పోస్టర్లు వచ్చినాయా? చూశాకైనా వారించాలా? ఇది అంటే ఇదేమన్నా అడవా?